మంచిర్యాల పురపాలక సంఘం బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్మన్ పెంట రాజయ్య, వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కలెక్టర్ సంతోష్కు నోటీస్ అందజేశారు.
మంచిర్యాల పురపాలక సంఘం బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్మన్ పెంట రాజయ్య, వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కలెక్టర్ సంతోష్కి నోటీస్ అందజేశారు. శుక్రవారం 26 మంది కౌన్సిలర్లు కలెక్టర్ కార్యాలయానికి ప్రత్యేక బస్సులో వెళ్లారు. కలెక్టర్ని కలిసి సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు. అవిశ్వాసంకి అవసరమైన కౌన్సిలర్ల సంఖ్యాబలం తమకు ఉందని కాంగ్రెస్ పక్ష నాయకుడు రావుల ఉప్పలయ్య, ఉపనాయకుడు వేములపల్లు సంజీవ్ కలెక్టర్కి తెలిపారు. మెజార్టీ సభ్యులు ఉన్నందున చైర్మన్ పెంట రాజయ్య, వైస్ చైర్మన్ గాజుల ముఖేష్ గౌడ్లపై అవిశ్వాసం కోసం సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. కలెక్టర్ 15 రోజుల్లో సంతకాలు చేసిన కౌన్సిలర్ వివరాల్ని విచారిస్తారు. ఆ తర్వాత ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అవిశ్వాస తీర్మానానికి అవకాశం ఇస్తారు. అయితే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గెలుపొందడంతో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు 17 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఐదుగురిని అప్పట్లో మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు బీఆర్ఎస్లో చేర్చుకోగా, తాజాగా ప్రేమ్ సాగర్ రావు ఏకంగా 17 మందిని కాంగ్రెస్లో చేర్చుకుని దివాకర్ రావుకి అవిశ్వాసం అనే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఆ విశ్వాసంకి అవసరమైన సంఖ్యాబలం పెరగడంతో క్యాంపు రాజకీయాలకి అవసరం లేకుండా పోయింది. చైర్మన్, వైస్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టనున్నట్టు ఉప్పలయ్య తెలిపారు.
ఏ లోగో తీయక లోగో ఎవరిది?
ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీలోని మెజారిటీ కౌన్సిలర్లు అందరూ కలిసి మరి కలెక్టర్ గారిని కలిసి ప్రస్తుతం ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానాన్ని మేము ప్రతిపాదించడం జరిగింది. మాకు 27 మంది సభ్యుల సమర్థన ఉన్నది. సరే, ఈరోజు టీఆర్ఎస్ నుంచి వచ్చి రిజైన్ చేసి వచ్చిన మా సోదరులు, సోదరిమణులు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న కౌన్సిలర్ల గౌరవ సభ్యులందరూ కలిసి మరి మంచిర్యాల పట్టణం యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ సమర్థవంతమైన ఒక నాయకుడు కావాలంటే మరి నియోజకవర్గ ప్రజలందరూ కలిసి మరి ప్రేమ్ సాగర్ రావు గారికి అత్యధిక మెజారిటీతో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది.
అటువంటి సమర్థుడైన నాయకుడు ఉంటే మరి మంచిర్యాల నియోజకవర్గము, మంచిర్యాల పట్టణం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని అన్ని పార్టీల, రెండు పార్టీలకు సంబంధించిన కౌన్సిలర్లంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని కేవలము పట్టణ అభివృద్ధిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా మా పార్టీ మాకు సమర్థించడం జరిగింది. కాబట్టి మేము మెజార్టీ సభ్యులతో సంతకాలు తీసుకొని ఈరోజు కలెక్టర్ గారికి మా మెమోరాండం సమర్పించడం జరిగింది.